ఒకే ఒక్క బిర్యానీ ఆకుతోటి ఈ చిన్న పరిహారం గనక మీరు చేసినట్లయితే ఇక జరగనే జరగదు అన్నటువంటి ఏ విషయమైనా సరే కేవలం 7 రోజుల్లోనే జరిగి తీరుతుంది. అంత అద్భుతంగా ఈ బిర్యానీ ఆకు పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. ఇది ఒక సిద్ధశాస్త్రంలో చెప్పబడినటువంటి పరిహారం కాబట్టి ఈ పరిహారం అనేది చాలామంది కూడా చేసి ఫలితం పొంది ఉన్నటువంటి పరిహారం కాబట్టి మీకేదైనా సమస్య ఉంది లేదా కష్టం ఉంది, ఇబ్బంది ఉంది, ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో అప్పుల సమస్యలతో సతమతమైపోతున్నాము, అసలు ఈ కష్టాల నుంచి ఈ అప్పుల్లో నుంచి ఈ బాధల్లో నుంచి ఎలా బయటపడాలో మాకు అర్థం కావటం లేదు, చాలీ చాలని సంపాదనలతోటి కుటుంబాలు గడవటం అంతంత మాత్రంగా ఉంటున్నాయి, చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు, ఏదో చెయ్యాలని అనిపిస్తుంది కానీ ఏది చెయ్యలేక పరిస్థితులు అనుకూలించక సంపాదన అనేది సరిపోక చాలా ఇబ్బంది పడిపోతున్నాము. మేము జీవితంలో ముందుకు దూసుకెళ్ళాలి, మేము అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరాలి, ముఖ్యంగా మేము అనుకున్నటువంటి ఒక ఉన్నత స్థాయికి ఎదగాలి అని ఎవరైతే గట్టి దృఢ సంకల్పంతో ఉంటారో అలాంటి వారందరూ కూడా ఒకే ఒక్క బిర్యానీ ఆకుతోటి ఈ చిన్న పరిహారం అనేది చేసి చూడండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి స్థాయికి ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎదిగి తీరతారనమాట. ఎందుకంటే బిర్యానీ ఆకు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరం అనమాట. ఎందుకంటే ఈ బిర్యానీ ఆకుకి ప్రకృతి యొక్క శక్తి అలాగే దైవం యొక్క శక్తి కూడా పుష్కలంగా ఉంటుంది కాబట్టి బిర్యానీ ఆకుతో చేసేటటువంటి ఏ పరిహారానికైనా పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది ఒక సిద్ధించబడినటువంటి పరిహారం. ఎంతో మంది కూడా చేసి వారి యొక్క ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడి వారు కోరింది కోరుకున్నట్లుగా చేసుకున్నారనమాట. అంటే ఈ బిర్యానీ ఆకు మీద మనం ఈ నెంబర్ రాయాలండి. ఈ నెంబర్ రాసి బిర్యానీ ఆకును మనం ఇక్కడ కాల్చాల్సి ఉంటుందన్నమాట. మామూలుగా మనం ఏదన్నా పేపర్ మీద కానీ అలా రాసి కాలిస్తే ఎటువంటి ఉపయోగము ఉండదు. కానీ ఈ బిర్యానీ ఆకు మీద రాస్తేనే ఎందుకు ఉపయోగం ఉంటుంది అంటే ఇది మనకు ఒక చెట్టు నుంచి వస్తున్నటువంటి ఆకు అన్నమాట. అంటే ప్రకృతి నుంచి వస్తున్నటువంటి ఆకు. పేపర్నంటే మనం తయారు చేస్తాము, కానీ బిర్యానీ ఆకు ఏంటంటే మనకు దేవుడిచ్చినటువంటి ఒక ప్రకృతి వరం అన్నమాట. కాబట్టి ప్రకృతి శక్తి, దైవం యొక్క శక్తి అనేది ఉంటుంది. అంటే ఒక చెట్టుకు కాచేటటువంటి ఆకు అన్నమాట. కాబట్టి ఆ ఆకుకు అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ బిర్యానీ ఆకును మనం ఏంటంటే సాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా వంటగదిలో నిత్యావసర వస్తువుల్లో వాడుకుంటూ ఉంటాము. అంటే మసాలా దినుసుల్లో ఈ బిర్యానీ ఆకు అనేది కూడా ఒకటనమాట. ముఖ్యంగా పలావులు చేసుకున్నప్పుడు, బిర్యానీలు చేసుకునేటప్పుడు, చికెన్లో, మటన్లో ఇలాంటి వాటిట్లో తరచుగా బిర్యానీ ఆకులను ఉపయోగిస్తూ ఉంటామన్నమాట. ఎందుకంటే మనకు అది ఆరోగ్యపరంగా అంత అద్భుతమైనటువంటి ప్రయోజనాలను కలిగి ఉంటుంది కాబట్టి. అలాగే మనకి పరిహార పరంగా కూడా అంతే అద్భుతమైనటువంటి రిజల్ట్ని మనకి బిర్యానీ ఆకు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి మనకి దీనికి పెద్దగా ఖర్చు పెట్టాల్సినటువంటి పని కూడా లేదండి. ఒకే ఒక్క బిర్యానీ ఆకును తీసుకుంటే చాలన్నమాట. అయితే ఆకు చక్కగా ఫ్రెష్గా ఉండాలి. మనకి ఆకు మీద ఎక్కడా కూడా చిల్లులు కానీ చినిగి కానీ అలా ఉండకూడదనమాట. మంచి తాజాగా ఉన్నటువంటి ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. ఈ బిర్యానీ ఆకుకి ఏంటంటే ధనాన్ని ఆకర్షించేటటువంటి శక్తి అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం బిర్యానీ ఆకు మీద వేయబోయేటటువంటి నెంబర్ ఏంటంటే చాలా శక్తివంతమైనటువంటి నెంబరు. మనకి మామూలుగా సాధారణంగా ఏంజల్ నెంబర్స్ అని ఉంటాయి కదండి, వాటి యొక్క ప్రాముఖ్యత అనేది చాలామందికి కూడా తెలుసు అనమాట. ఏంజల్ నెంబర్స్ అంటే, ఏంజల్స్ అంటే ఏంటి? దేవతలు, దేవతలకు సంబంధించినటువంటి నెంబర్స్ అనమాట. వీటిని చాలామంది లక్కీ నెంబర్స్గా కూడా వాడుతూ ఉంటారు. అంటే వారు ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టేటప్పుడు కానీ, లేదా ఇలా డబ్బులు సంపాదించుకోవటం కోసం కానీ, వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల సమస్యల నుంచి, అలాగే తీరని కోరికలు ఏవైనా సరే తీర్చుకోవటానికి ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మనకు పూజలు పరిహారాలకు ఎంత పవర్ అనేది ఉంటుందో అలాగే ఏంజల్ నెంబర్స్ కూడా అంతే పవర్ అనేది ఉంటుందన్నమాట. అయితే దీనికి పెద్దగా నియమాలు మీరు పాటించాల్సిన అవసరం లేదండి. చిన్న చిన్న నియమాలతో ఈ పరిహారం అనేది చేసుకోండి. ఈ పరిహారం అనేది మీరు ఏ రోజున చేసుకోవాలి అనంటే ఆదివారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ, మంగళవారం రోజు కానీ, శనివారం రోజు కానీ, ఇలాంటి కొన్ని సందర్భాలలో మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. అయితే పరిహారం చేసే రోజున ఏంటంటే మీరు ఇది మనకి ఏంజల్ నెంబరే కాబట్టి మీరు నాన్ వెజ్కి అయితే ఇబ్బంది అయితే ఏమీ లేదండి. కాకపోతే ఆడవారు చేయకూడని 5 రోజులు మాత్రం చేయకూడదనమాట. నాన్ వెజ్ తినేసైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే దీనికి ఏమీ లేదు. ఎందుకంటే ప్రత్యేకంగా పూజ చేసి చేయాల్సినటువంటి పని లేదు. ఇది ఏంజల్ నెంబర్తో చేసేటటువంటి పరిహారం కాబట్టి మీరు మామూలుగా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మనం చెప్పినటువంటి రోజుల్లో మీరు సాయంత్రం చీకటి పడ్డాక నైట్ టైం అంటే రాత్రి టైంలో చేసుకోండి. సుమారు 8 గంటలు దాటిన తర్వాత, రాత్రి 8-9 గంటలు దాటిన తర్వాత మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. మనకు చీకట్లో చేసుకోవటం వల్ల ఏంటంటే మంచిగా సిద్ధిస్తుందనమాట. మనకి చీకట్లో ఏంటంటే ఈ చెడు ఏదైతే ఉంటుందో అది కాలి ఆ వెలుగులతో మన యొక్క జీవితం కూడా వెలిగిపోవటానికి, ఆ చీకటి అనేది అలా కాలి బూడిదైపోవటానికి మనకు చీకటి పడ్డాకైతేనే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఎక్కువ శాతం దుష్ట శక్తులు, చెడు గ్రహాలు తిరిగేటటువంటి సమయం అదే కాబట్టి మీరు రాత్రి 8 లేదా 9 గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం అనేది చేసేసి చక్కగా పడుకోండి. దీనికి వచ్చేటప్పటికి ఏంటంటే ఒకే ఒక్క బిర్యానీ ఆకు కావాలి. ఇక దాని మీద వచ్చేటప్పటికి మీరు వేయాల్సినటువంటి నెంబర్ ఏంటంటే 6060601111 అనేటటువంటి ఈ నెంబర్ అనేది వేసి దాని కింద కోరిక అనేది రాయాలన్నమాట. అంటే మీరు ఏ కోరిక అయితే ఉందో, దేనికోసమైతే చేస్తున్నారో, అంటే డబ్బు బాగా సంపాదించాలనా, లేకపోతే అప్పులు తీరాలనా, మంచి జాబ్ రావాలనా, లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళారు, మీకు ఫోన్ కాల్ రావాలని చెప్పేసా, లేకపోతే మంచి పెళ్లి సంబంధం కుదరాలనా, సంతానం కలగాలనా, మంచిగా సెటిల్ అవ్వాలనా, ఒక కొత్త ఇల్లు కట్టుకోవాలనా, లేదా బంగారం కొనుక్కోవాలనా, లేదా తాకట్టులో ఉన్నటువంటి బంగారం విడిపించుకోవాలనా, ఇట్లా ఉంటుంది కదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుందన్నమాట. ఆ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను అక్కడ రాయాలి ఈ నెంబర్ వేసి. ఈ నెంబర్ వచ్చేటప్పటికి ఒక ఏంజల్ నెంబర్ అనమాట. మీరు గ్రీన్ స్కెచ్తోనే రాయండి, గుర్తుపెట్టుకోండి. గ్రీన్ స్కెచ్ అంటే ఆకుపచ్చ రంగు ఏంటంటే మనకు శుభానికి గుర్తు కాబట్టి ఆకుపచ్చ రంగు స్కెచ్ తోటే రాయాలి. అలా రాసేసిన తర్వాత మీరు చక్కగా మీ మనసులో సంకల్పం చెప్పుకొని ఆ ఆకుని ఏంటంటే ఇక్కడ చూపించినట్లుగా కాల్చాలి. అగ్గిపుల్ల సహాయంతో కానీ, లేకపోతే ఒక దీపం వెలిగించుకోనైనా సరే, లేదా ఒక క్యాండిల్ సహాయంతోనైనా సరే ఈ ఆకును కాల్చాలన్నమాట. ఆ ఆకు కాలిన తర్వాత బూడిద అనేది వస్తుంది కదా, ఆ బూడిదని మీరేం చేస్తారు, ఆ ఆకు కాల్చేటప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకొని కాల్చుకోండి, లేదా ఒక మట్టి ప్రమిదలోనైనా పెట్టేసేసి కాల్చుకోండి. ఇక ఆ బూడిదని మీరేం చేస్తారంటే మీరు బయటికి వెళ్ళి కానీ, లేదా డాబా పైన కానీ, లేకపోతే మీ ఇంటి యొక్క వరండాలో కానీ ఆ బూడిదని ఏంటంటే చక్కగా ఊదేసేసేయండి. అలా ఊదటం వల్ల ఏంటి అంటే మీ యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య అనేది ఖచ్చితంగా కాలి బూడిదైపోయి ఆ యొక్క ఆ ఊదటాన్ని ప్రకృతికి, అంటే ఆ ప్రకృతిలో మనకు పంచభూతాలు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి, వాటికి ఆ సమస్యను మనం అప్పచెప్పేసేసాము. ఆ శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మన సమస్యను తీసుకుంటాయి. ఇక మన సమస్య అనేది తీరిపోయినట్లే అన్నట్లుగా మనకు అక్కడ ఊదటం అనేది జరుగుతుందన్నమాట. అంటే మీరు ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మీరు గమనించినట్లయితే మనం ఆ నెంబర్ని కూడినప్పుడు 4 అనేటటువంటి నెంబర్ కూడా వస్తుందండి. ఇక్కడ 4 అంటే ఏంటంటే 4 దిక్కుల నుంచి కూడా మీకు ధనం అనేది దూసుకురావటానికి, అంటే 4 దిక్కుల నుంచి కూడా మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు అనేవి తెరుచుకోవటానికి ఖచ్చితంగా ఈ నెంబర్ అనేది చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుంది. అంటే మీరు ఆ నెంబర్ ఉంటుంది చూడండి, ఆ నెంబర్ని కూడండి, కూడితే 4 అనేటటువంటి సరి సంఖ్య వస్తుందన్నమాట. కాబట్టి 4 అంటే 4 దిక్కుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది, 4 దిక్కుల నుంచి సమస్య అనేది కాలిపోతుందన్నమాట. నరదిష్టి అలాగే నలుగురు ఏడుపులు పోవటానికి 4 దిక్కుల నుంచి మనకు అదృష్టం అనేది తలుపు తడటానికి ఆ నెంబర్ అనేది అంత బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నెంబర్ని రాసి ఇలా కాల్చటం వలన మీ యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య అనేది కాలిపోయి మీ యొక్క కోరిక అనేది 100కు 1000% అనేది జరిగి తీరుతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకొని మీ యొక్క అన్ని రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు అనమాట. అలాగే కొంతమంది ఏంటంటే ఇంత మాత్రానికే కోరికలు తీరితే ఇంకేమి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. సరే, మీరు నమ్మకపోయినా సరే మామూలుగా చేసి చూడండి, మీ యొక్క కోరిక అనేది తీరుతుందో లేదో మీరే చూడండి. కానీ చేసేటప్పుడు కాస్త నమ్మకంతో చేయండి, కానీ ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి మనం ఒక్కొక్కసారి వృధా ఖర్చులు చేస్తూ ఉంటాము, లేకపోతే వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి ఎన్నో డబ్బులు వేస్ట్ చేసుకుంటూ ఉంటాము కష్టాల నుంచి బయటపడటానికి. కానీ ఖర్చు లేని పరిహారం కదండి, దీనికి మనం పెట్టుబడి అంటూ ఏం పెడతలేదు. కాబట్టి ఆలోచించకుండా ఆడవారైనా మగవారైనా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోగలిగినటువంటి చాలా సింపుల్ పరిహారం అన్నమాట. రిజల్ట్ని చూసి మీరే షాక్ అవుతారు, అంత బాగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారు. ఎందుకంటే చాలామంది కూడా చాలా కష్టాలతో ఇబ్బందులు పడుతున్నారండి. మనం ఒకరికి ఒక రూపంలో సహాయం చేసినట్లయితే భగవంతుడు మనకు 4 రూపాల్లో సహాయం చేస్తాడనమాట. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోకు లైక్ ఇచ్చి, అలాగే కామెంట్స్ దగ్గర లైక్ చేసినప్పుడు హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుందండి. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ చేయొచ్చు అనమాట. దానివల్ల వీడియో మీకు ఎంత నచ్చింది ఏంటి అనేది కూడా అర్థమవుతుందనమాట. కాబట్టి వీడియోకు లైక్ ఇచ్చి మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారము. అలాగే కామెంట్ బాక్స్లో మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయాన్ని, అంటే మీకు ఏం జరిగింది, ఏం కోరుకున్నారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములు.